మళ్ళా వీటిని వక్రీకరిస్తూనో వీటిని వదిలిపెట్టి నాన్న పిచ్చి కూతలు కూసావనుకో, నువ్వు మూడో గ్రూప్ వాడు అనమాట, నిన్ను పట్టించుకోమేక. నేను ఈ ముందు మాటలో రాశాను, పద్ధతులు తెలియలేదు కనుక వాళ్ళని వదిలిపెట్టేశాము, పద్ధతులు తెలియలేదు కనుక వీళ్ళని వదిలిపెట్టేశాము, పక్కన పెట్టేశాము, ముందు మాటలో రాశాను. ఒకటో గ్రూప్ వాళ్ళతో సత్యాన్వేషిగా కూర్చుంటాను, రెండో గ్రూప్ వాళ్ళతో నువ్వానైనా కూర్చుంటాను. అయితే రెండో గ్రూప్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా తప్పులు మాట్లాడితే చెప్పుతో కొడతాను. నేను వ్యక్తిగతంగా నేనేమైనా మాట్లాడితే నువ్వు చెప్పుతో కొట్టు. మూడో గ్రూప్ వాళ్ళు చెత్త గ్యాంగి, వాళ్ళతో మాట్లాడాలనుకోవటమే తప్పు. నువ్వు మూడో గ్రూప్ కింద నిన్ను వేసుకుంటే నిన్ను వదిలేస్తాం మేము. రెండో గ్రూప్ వాడైతే కోటి రూపాయలు చెప్పులతో రెడీగా ఉన్నా. ఒకటో గ్రూప్ వాడు నన్ను ప్రకటించు, నేను చెప్పులు గొడవ తీసేసి బైబుల్ దోషరహితమా కాదా సత్యాన్వేషణ చేస్తాను. బంతి నీ కోర్టులో ఉంది.